ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి తెపాల చెక్కలు చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలంటే కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, దీంట్లో క్యారెట్ కూడా యాడ్ చేస్తాను నేను. ఇది వచ్చేసి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. క్యారెట్ని ఇలా తురుము పట్టాను అనమాట. ఇప్పుడు ఇది మొత్తం ఈ పిండిలో వేసేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా క్యారెట్ తురుము మొత్తం వేసుకోవాలి, ముక్కలు కట్ చేసి వేసుకోకూడదు. ఇలా ఈ తురుమునంతా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది పిండి కలిపేలోపు ఆయిల్ అనేది హీట్ ఎక్కియాలి కాబట్టి ఆయిల్ వచ్చేసి నేను డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది పెట్టాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పెసరపప్పు యాడ్ చేస్తున్నాను, నానపెట్టాను అనమాట. ఇవి ఇలా యాడ్ చేసుకోవటం వల్ల సూపర్గా ఉంటాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, కొద్దిగా జీలకర్ర అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి రుచికి సరిపడినంత ఉప్పు అనేది యాడ్ చేయాలి. ఇంత ఉప్పు అయితే సరిపోతుంది. ఉప్పు అనేది ఎక్కువ యాడ్ చేసుకోకండి, తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా లైట్గా సోడా ఉప్పు అనేది యాడ్ చేయాలి. కొద్దిగా చిటికెడంతా సోడా ఉప్పు, చిటికెడంతా పసుపు. కారం ఎక్కువ వేయండి, ఎందుకంటే చిన్నపిల్లలు తింటారు కాబట్టి కొద్దిగా కారం అనేది యాడ్ చేశాను. కొద్దిగా పల్లీలు, దీన్ని సర్వపిండి అని కూడా ఇప్పుడు పిలుస్తున్నారు, మేము వచ్చేసి తెపాల చెక్కలు అంటాము. దీంట్లో ఇంకా కావాలంటే సగ్గుబియ్యం నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు, పచ్చిపప్పు యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇవన్నీ వేసి బాగా కలిపి మిక్స్ చేయాలండి, మొత్తం కలిసే విధంగా ఇలా ప్రెస్ చేస్తూ కలపాలి. క్యారెట్, ఉల్లిపాయలు, వాటర్ ఉంటాయి కదా. నేను వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేయలేదు, మీరు కావాలంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇలా మొత్తం కలిపాలన్నమాట చక్కగా, కొద్దిగా కూడా ఎక్కడ పొడి పొడిగా ఉండకుండా బాగా మిక్స్ చేయాలి. అలా కలిసాక కొద్ది కొద్దిగా వాటర్ పోసి ఇది ఇలా అనేది కలుపుకోవాలి. మనకి జోరుగా ఉండకూడదు, టైట్గా ఉండకూడదు పిండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా చిన్న ఉండ ఒకటి చేసుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టుకొని ఇలా ఒక చిన్న కవర్ తీసుకొని దీనికి మొత్తం ఆయిల్ అనేది అప్లై చేసి ఆ ముద్ద మొత్తం ప్రెస్ చేసుకోవాలి. అలా ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా మొత్తం ప్రెస్ చేసి చిన్న హోల్ పెట్టుకోవచ్చు, లేకపోతే హోల్ లేకుండా ఇలా చేసుకోవచ్చు, మీ ఇష్టం. అది హోలు హోల్ లేకుండా అయినా, మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేయటమే. చూసారా, ఆయిల్లో అనేది వేసాము. వెంటనే తిప్పకూడదు, అది కొంచెం ఇలా పైకి వచ్చినాక అప్పుడు అనేది మనం తిప్పాలి. ముందుగా తిప్పినట్టయితే ఏమైందంటే పిండి చిదురు చిదురుగా అయిపోతుంది. చూసారా, ఇప్పుడు ఆయిల్ అనేది బాగా కాగుంది కాబట్టి ఇప్పుడు దీన్ని ఇలా టర్న్ చేసేయటమే. అలా పిండి మొత్తం ఒత్తి అలా వేసేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మనకి తెపాల చెక్కలు అనేది రెడీ అయిపోయాయి. పాతకాలంలో అయితే ఇలా ఆయిల్లో వేయకుండా తెపాలు కంటించి చేసేవాళ్ళు. ఇప్పుడైతే ట్రెండ్ మారింది కాబట్టి ఇలా చేస్తున్నాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వేరే వెరైటీతో మళ్ళీ కలుస్తాను.